తెలుగు నేర్చుకోవాలి అనుకుంటున్నారా? చాలా మంచి ఆలోచన. అయితే ఈ ప్రయాణాన్ని వీలైనంత సులభంగా, ఇంకా చెప్పాలంటే సరదాగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు మనం కలిసి చూద్దాం. అసలు ఇంతమంది తెలుగు ఎందుకు నేర్చుకుంటున్నారు? దీని వెనుక ఉన్న కారణాలు కేవలం ఉద్యోగం కోసమో అవసరం కోసమో మాత్రమే కాదు. కొన్నిసార్లు చాలా వ్యక్తిగతమైనవి కూడా ఉంటాయి. ఉదాహరణకి హైదరాబాద్ లాంటి నగరాల్లో మంచి టెక్ ఉద్యోగం కోసం వెళ్లినవాళ్లు, లేదా తెలుగు మాట్లాడే కుటుంబంలోకి పెళ్లి చేసుకున్నవాళ్లు, వాళ్ల సహోద్యోగులతో, క్లయింట్లతో ఇంకా బాగా కనెక్ట్ అవ్వాలనుకునేవాళ్లు. ఇలా ప్రతి ఒక్కరి ప్రయాణం వెనుక ఒక కథ, ఒక బలమైన కారణముంది. ఇక్కడ ఈ కోట్ చూడండి. ఇది చదివితే మనకు ఒకటి అర్థమవుతుంది. కొందరికి ఇది కేవలం ఒక భాష నేర్చుకోవడం లాంటిది కాదు. అది వాళ్ల మూలాలతో, వాళ్ల సొంత వాళ్లతో మళ్లీ కనెక్ట్ అవ్వడానికి చేసే ఒక ఎమోషనల్ జర్నీ అన్నమాట. సరే, తెలుగు నేర్చుకోవడం మొదలుపెట్టే ముందు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. చాలామంది మొదట్లో ఇక్కడే ఇబ్బంది పడతారు. ఇది మన భాషలో ఉన్న ఒక ప్రత్యేకమైన, చెప్పాలంటే ఒక ఆసక్తికరమైన లక్షణం. ఈ సవాలు పేరు డైగ్లోసియా. పెద్ద పదమని కంగారు పడకండి. సింపుల్గా చెప్పాలంటే మన తెలుగు భాషకు రెండు వర్జన్లున్నాయన్నమాట. ఒకటి పాతకాలపు, పుస్తకాల్లో ఉండే గ్రాంథిక భాష. రెండోది మనం రోజూ మాట్లాడుకునే ఆధునిక భాష. ఈ కన్ఫ్యూజన్ ఎందుకొస్తుందో చూడండి. పాత తెలుగులో పుస్తకములు అంటారు. అదే మనమిప్పుడు పుస్తకాలు అంటున్నాం. అలాగే నీవు కాస్త నువ్వుగా మారింది. వినడానికి చిన్న మార్పుల్లా అనిపించినా కొత్తగా నేర్చుకునే వాళ్లకి మాత్రం ఇవే పెద్ద సవాలుగా అనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన గోల్డెన్ రూల్ ఏంటంటే, మనం మాట్లాడటం నేర్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఆ పాత గ్రాంధిక భాష గురించి పూర్తిగా పక్కన పెట్టేసి కేవలం మనం వాడుకలో మాట్లాడే తెలుగుపైనే దృష్టి పెట్టాలి. చాలా సింపుల్. ఇక భాష తేడా చూశాం కదా. ఇప్పుడు రెండో పెద్ద సవాలు వ్యాకరణం, అంటే గ్రామర్. ఇక్కడ మన వాక్య నిర్మాణం ఇంగ్లీష్కి పూర్తిగా రివర్స్లో ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది. ఇంగ్లీష్లో సబ్జెక్ట్ అనే ఇంజిన్ రైలును ముందుండి లాగుతుంది కదా. కాని తెలుగులో ఆ ఇంజిన్ వెనక ఉండి నడుతుంది. అందుకే క్రియ అంటే వర్బ్ ఎప్పుడూ చివరి స్టేషన్లోనే వస్తుంది. ఇక ఆఖరిగా ఉచ్చారణ, ప్రొనౌన్సియేషన్. ఇంగ్లీష్లో లేని కొన్ని కొత్త శబ్దాలను పలకడం మనం నేర్చుకోవాలి. ఉదాహరణకి నాలుకను మడిచి ట, డ అనడం లాంటివి. ఇంకా ముఖ్యంగా అచ్చుల పొడవు. చూడండి, కల అంటే డ్రీమ్, అదే కాల అంటే టైం. ఆ చిన్న దీర్ఘంతో మొత్తం అర్థమే మారిపోతోంది. అందుకే ఈ చిన్న చిన్న తేడాలు చాలా ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా సవాళ్ల గురించి మాట్లాడుకున్నాం. మరి పరిష్కారమేంటి? కాన్ఫిడెంట్గా తెలుగు మాట్లాడటానికి మనకు ఎలాంటి టూల్స్ అందుబాటులో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. బెస్ట్ రిజల్ట్స్ రావాలంటే ఒక మంచి బ్యాలెన్స్డ్ స్ట్రాటజీ కావాలి. దానికి మూడే మూడు మెట్లు. మొదటిది, ఫౌండేషన్ సరిగ్గా వేసుకోవడం. రెండోది, ఆ భాషలో పూర్తిగా మునిగిపోవటం. మూడోది, నేర్చుకున్నదాన్ని ప్రాక్టీస్ చేయడం. చాలామంది సక్సెస్ఫుల్ లెర్నర్స్ చెప్పేది ఒక్కటే: ఒక బలమైన ఫౌండేషన్ కోసం ఎవరైనా నేటివ్ స్పీకర్తో నేర్చుకోవడం బెస్ట్. వాళ్ళు మన తప్పుల్ని అక్కడికక్కడే సరిచేస్తారు. ఇది చాలా ముఖ్యం. మరి ట్యూటర్ని వెతకడం కష్టమా? అస్సలు కాదు. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. ప్రెప్లీ లాంటి ఒక్క ప్లాట్ఫామ్లోనే 50 మందికి పైగా అనుభవజ్ఞులైన తెలుగు ట్యూటర్లు అందుబాటులో ఉన్నారు. అంటే ఆప్షన్స్ చాలానే ఉన్నాయి. ఫౌండేషన్ తర్వాత ఇక ఇమర్షన్, అంటే భాషలో మునిగిపోవడం. దీనికి మనం రోజూ చేసే పనులే చాలు. మంచి తెలుగు సినిమాలు సబ్టైటిల్స్తో చూడండి. ఇష్టమైన తెలుగు పాటలు వినండి. సింపుల్గా ఉండే తెలుగు పాడ్కాస్ట్లు వింటే ఆ భాష యొక్క రిథమ్, ఫ్లో మనకు తెలియకుండానే అలవాటైపోతుంది. సరే, నేర్చుకున్నాం, విన్నాం, మరి మాట్లాడాలి కదా. దానికి కూడా ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. డ్యుయోలింగో లాంటి యాప్స్తో రోజూ కాసేపు సరదాగా ప్రాక్టీస్ చేయవచ్చు. లేదా హిలోకల్, డిస్కార్డ్ లాంటి ప్లాట్ఫామ్స్లో మాట్లాడటానికి మనలాంటి వాళ్లే చాలామంది దొరుకుతారు. సో ఈ టూల్స్ అన్నీ మన దగ్గరున్నాయి. వీటితో చివరికి ఆ కాన్వర్జేషన్ చేసే ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? ఇన్ని పద్ధతులు, ఇన్ని యాప్స్ ఉన్నా విజయవంతమైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేసే ఒకే ఒక్క పని ఉంది. అదేంటో తెలుసా? ఫైనల్ స్ట్రాటజీ చాలా సింపుల్. మాట్లాడాలి, అంతే. నేటివ్ స్పీకర్స్తో మాట్లాడండి. తప్పులు పోతాయేమో అని భయపడొద్దు. తప్పులు చేస్తూనే నేర్చుకుంటాం. మాట్లాడుతూనే ఉండాలి. సో చివరగా ఒక్క మాట. మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, భాష నేర్చుకోవడం అంటే కేవలం పదాలు బట్టి పట్టడం కాదు. అది మనుషులతో కనెక్ట్ అవ్వడం. మన ప్రయాణం ఎప్పుడూ ఒక పుస్తకంతో కాదు, ఒక సంభాషణతో మొదలవ్వాలి. మరి మీ మొదటి సంభాషణ ఎవరితో?